Good morning friends. Today topic merge అకౌంట్స్లోనివి saleable coins transfer చేయడం ఎలా. ఓకే, ఇంతకుముందు మనం చేసినట్టు మెర్జ్ అకౌంట్ చేసుకున్నాం కాబట్టి సేలబుల్ కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసే విధానం మనం చెప్పబోయిన టాపిక్. ఓకే ఫ్రెండ్స్, అయితే ఫస్ట్ ఇది మెయిన్ యూజర్ అంటే ప్రైమరీ అకౌంట్ అనమాట. ఇందులో ఉన్న తాలూకా మెర్జ్ అకౌంట్స్ స్విచ్ యూజర్కి వెళ్తే నేను ఒక అకౌంట్ మెర్జ్ చేశాను కదా, దాంట్లోకి వెళ్తున్నా. ఓకేనా, లాగిన్ చేశాక ఇప్పుడు ఇందులో ఉన్న అకౌంట్ అనమాట. ఈ అకౌంట్లో ఉంటే మనం ఏం చేయాలి, మెయిన్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం. అంటే పేరెంట్ అకౌంట్ అనవచ్చు, మదర్ అకౌంట్ అవ్వచ్చు, మెయిన్ అకౌంట్ అవ్వచ్చు. దాంట్లో ట్రాన్స్ఫర్ చేయడం ఎలా. ఇదిగో ఇందులో నా దగ్గర సేలబుల్ కాయిన్స్, ఈ అకౌంట్లో సేలబుల్ కాయిన్స్ 9 ఉన్నాయి. ఓకేనా, దీని లెఫ్ట్లోకి వెళ్ళి transfer coins to parent అకౌంట్కి వెళ్తాం. చేస్తే కాయిన్స్ కొడితే ఇక్కడ సేలబుల్ కాయిన్స్ 9 ఉన్నాయి. ఓకేనా, 9. ఓకేనా, ఇందులో నేను ఒక 5 కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేశాను. ఓకేనా, 5 coins, submit, confirm, coin transfer successful. ఇంకా ఓటీపీ కానీ ఏం అవసరం లేదు, క్లియర్, సింపుల్ అనమాట. ఇప్పుడు మెయిన్ యూజర్కి వెళ్దాం. ఓకేనా, ఇందులో ఉంది కదా, దీని మెయిన్ యూజర్కి వెళ్దాం. ఇది మెయిన్ యూజర్లో కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేస్తాం. 6797 అనమాట. ఓకేనా, ఇంతకుముందు 6792 ఉంటే 5 కాయిన్స్ ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి 6797 అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సింపుల్ అనమాట, పెద్ద కష్టమే లేదు. స్విచ్ యూజర్ అందులో ఉన్న మెర్జ్ అకౌంట్ను ట్రాన్స్ఫర్ చేసే సింపుల్ పద్ధతి ఇది, క్లియర్ అనమాట. Okay friends, thank you dear all. ఇంకా చెక్ చేసుకోవచ్చు కాయిన్స్ కట్ అయినా లేదా. ఓకే, కాయిన్స్ ఇదిగో అంతకుముందు 9 ఉన్నాయి కదా, 5 కాయిన్స్ ఉన్నాయి కదా, ఏ ఛార్జెస్ కానీ ఏం కూడా కట్టక్కర్లేదు. క్లియరా, ఇది right coins. Okay friends, thank you friends, thank you dear all.